హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ కడప అమ్మాయిని. ఏం లేదు, ఈరోజు నాగుల చవితి సందర్భంగా వేంపల్లె శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇక్కడ పూజలు బాగా జరుగుతున్నాయి. ఎవరో కాదు, మా బాబాయ్ వాళ్ళ పూర్వీకులు కట్టించారు ఈ గుడి. చాలా బాగా జరుగుతుంది నాగుల చవితి అనేది. ఇక్కడ మేము కూడా వచ్చాము ఇక్కడికి. చాలా బాగుంది చూడండి, జనాలు వస్తున్నారు, వెళ్తూనే ఉన్నారు. ఇది రావి చెట్టు, రావి చెట్టుకు కూడా తిరుగుతున్నారు జనాలు. రావి చెట్టు, వేప చెట్టు అన్నీ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఏళ్ళ నుంచి ఉంది, పాతకాలం గుడి ఇది. తిరగడానికి కూడా ఉంటుంది. ఈ రోజు నుంచి రేపు ఉంటుంది కదా, ఒక్క పొద్దు విడుచుకుంటారు రేపు, అంతవరకు ఉంటుంది. మళ్ళీ రేపు వస్తారు జనాలు. ఈరోజు బాగా జరుగుతుంది ఇక్కడ. వస్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. చాలా బాగా జరుగుతుంది. మొత్తం అంతా డెకరేషన్స్ అన్నీ ఏ ఎండకి ఇబ్బంది లేకుండా అన్నీ అన్నీ వేయించినాము. పరదాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠిస్తారండి విగ్రహాలు. ఎవరికన్నా ఏదన్నా కావాలని చేసుకు చేసుకోవాలనుకుంటే చేపించుకోండి వెళ్ళి. ఇది ధ్వజస్తంభము. ఇది గుడి లోపల సంతాన నాగులు అన్నీ ఉన్నాయి, ఏమీ లోటు లేకుండా ఇక్కడ కూడా చేస్తారు. చాలా బాగుంటుంది గుడి. ఈసారి మీకు అన్నీ చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేది డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో. ప్రస్తుతానికి ఈరోజు నాగుల చవితి అని ఇలా చూపించేస్తున్నాను. చాలా బాగా జరుగుతుందని. ఫుల్ బిజీగా ఉన్నారు ఈరోజు అందరూ. చూడండి, నీళ్ళు పోస్తూ తిరుగుతున్నారు జనాలు. ఎండ రాకుండా మళ్ళీ అది కూడా వేశారు. వినాయకుడు అండి, చూసారు కదా మా గుడిని. ఎప్పుడు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను, సందర్భం వచ్చిందని. లోపల చూసేయండి.
ఉత్సవ విగ్రహాలు, అలాగే దేవుడు వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మా బాబాయ్ వాళ్ళ ఇంటి దేవుడు. చూడండి, మా బాబాయ్ చేస్తాడు పూజ కూడా, మా నాన్న కూడా ఉంటాడు అక్కడ. ఈ చిన్న వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్.